నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, అలాగే శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మేడం, మీరు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అంటే ఆస్ట్రాలజీ కూడా ఖచ్చితంగా చూస్తారు అనేది అర్థమవుతుంది.
అవునమ్మా.
అయితే ఆస్ట్రాలజీలో ఇప్పుడు మనం చూస్తాం, ఆస్ట్రాలజీ ఒకవేళ చూస్తే ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయండి, మీకు కుజదోషం ఉంది, ఎగ్జాంపుల్కి చెప్తే కుజదోషం ఉంది, అష్టమ శని ఉంది, లేకపోతే అష్టమ స్థానంలోనే శని ఉన్నాడు, రకరకాల దాని ఆయుష్ మీద ప్రభావం చూపిస్తారు, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
అయితే మీ దగ్గరకు వచ్చిన మీ క్లయింట్స్ ని మీరు ఎలా వాళ్ళకి జపాలు చెప్తారా, పూజలు చెప్తారా, ఇట్లా స్టోన్స్ చెప్తారా, అసలు ఎట్లా అండి, ఎట్లా మీరు డీల్ చేస్తారు?
జనరల్‌గా ఫస్ట్ వాళ్ళు వచ్చిన పర్పస్ ఏంటనేది కనుక్కుంటామమ్మా. ఇప్పుడు ఆస్ట్రాలజీ అంటే దాంట్లో 12 భావాలు, దానికి సంబంధించిన చాలా విషయాలు ఉంటాయి. ఒక్కొక్క భావానికి మళ్ళీ దానికి 12, దానికి మళ్ళీ 12 అలా వస్తాయి.
ఓ,
సో మీరు వచ్చిన విషయం ఏమిటి అనేది ఆస్ట్రాలజీ అందరికీ చూడకూడదు. రాగానే ప్రతి ఒక్కరికి జాతకం చక్రం ఓపెన్ చేసి చూడకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి. అష్టమ శని ఉండొచ్చు, అర్ధష్టమ శని ఉండొచ్చు, ఏలినాటి శని ఉండొచ్చు, లేదా కుజుడు మంచి స్థానంలో ఉండొచ్చు, చెడు స్థానంలో ఉండొచ్చు.
ఏల్నాటి శని ఉండొచ్చు.
అది మన చేతుల్లో ఏం లేదు. అది పైవాడు రాసి పంపించేశాడు ఆల్రెడీ. సో దాన్ని మనం కదిపి వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం అవసరమే లేదు. వాళ్ళ సమస్య ఏమిటి, ఒకళ్ళు వచ్చిన ఉద్యోగం వచ్చానుకో, ఉద్యోగం వరకు వాళ్ళు ఏం చేయగలుగుతారో అవి మాత్రం చెప్పాలి. జాతకము, న్యూమరాలజీ ఎందుకు రెండు కలిపి చూస్తాము అంటే, కొన్ని విషయాల్లో జాతకంలో కొంతమంది దశలు బాగుండవు. వాళ్ళు మన దగ్గరికి వచ్చింది దేనికోసం వస్తారు? అన్ని హోప్స్ అయిపోయి ఏదో ఒక హోప్ దొరుకుతుందేమో పోనీ. చాలా వరకు ఇప్పుడున్న స్పీడ్ యుగంలో ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు. ముందుకు వెళ్ళిపోతూ స్పీడ్గా వెళ్తూనే ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళకి ఇబ్బంది వచ్చి బాగా పెద్ద సమస్య వచ్చి ఇంకా ఆ సమస్యను మనం ఎదుర్కోలేము అనే పరిస్థితిలో ఈ ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా మనం భయపెట్టకూడదు. ఇప్పుడుండే ప్రతి ఒక్క దానికి డబ్బుతో ముడిపడి ఉంటుంది.
అవునవును,
మన దగ్గర రావాలంటే ఒక డబ్బుతో ముడిపడి ఉంటుంది. తర్వాత చేసుకోవాలి అంటే వాళ్ళకి డబ్బుతో ముడిపడి ఉంటుంది. అంత డబ్బు వాళ్ళ దగ్గర ఉందా లేదా అని ఫస్ట్ చూడాలి. ప్రతి విషయంలో ఆ సమస్య పరిష్కారం మనం ఇవ్వగలుగుతామా లేదా, ఇవన్నీ చేస్తే చెప్పడం ఒక చిట్టా ఇచ్చేయడం వేరు, పరిష్కారానికి మార్గం ఎంతవరకు ఉంది, వాళ్ళు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది.
వాళ్ళు చేస్తున్నారా లేదా?
ఇప్పుడు ఒక అమెరికాలో వాళ్ళిద్దరు భార్య భర్తలతో కొట్టుకున్నారు, తల్లిదండ్రులు ఇక్కడ వచ్చి భయపడి ఏడుస్తూ వస్తారు మన దగ్గరికి. ఏమంటే మా ఇద్దరు పిల్లల jatakalu చూడండి, ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఇద్దరు డివోర్స్ అంటున్నారు.
సో మా అమ్మాయి వైపు చూస్తే న్యాయం అనిపిస్తుంది, ఆ అబ్బాయి వైపు చూస్తే న్యాయం అనిపిస్తుంది. కానీ మాకు ఇద్దరికి చెప్పలేకపోతున్నాం. ఇక్కడ మా అమ్మాయికి చెప్పలేకపోతున్నాం, అటు అబ్బాయికి చెప్పలేకపోతున్నాం. ఇక్కడ పేరెంట్స్ మేము కొట్టుకుంటున్నాం, అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు, ఇక్కడ మేము, వాళ్ళు మేము మొహం చూసుకోలేకపోతున్నాం, బాధపడుతున్నాం. మీ అమ్మాయి తప్పని మీ అబ్బాయి తప్పని అనుకోలేకపోతున్నాం. ఏం చేయమంటారు? సో అక్కడ పరిష్కారం ఏంటి వాళ్ళు అక్కడ ఇప్పుడు మనం చేసి వాళ్ళిద్దరితో, ఇప్పుడు జాతకము అంటే ఏంటంటే వాళ్ళ చేతితో వాళ్ళు చేసుకుంటేనే పరిహారం అవుతుంది,
ఓ, వేరే వాళ్ళు చేయించేస్తే కుదరదు, కర్తను పెడితే కుదరదు.
జరగనే జరగదు అంతే. కానీ చాలా వరకు ఏంటంటే అందరూ ఏం చెప్తారంటే ఆ పర్వాలేదు మీరు చేయండి వాళ్ళ తరఫున అంటారు. కుదరదు. అది మన మనశ్శాంతి కోసం, మనం ప్రశాంతంగా ఉండడానికి కోసం. ఇప్పుడు వాళ్ళు కొట్టుకుని బాధపడుతున్నారు, వీళ్ళు ప్రశాంతంగా ఉండడానికి కోసం గుళ్ళకి ప్రదక్షిణలు చేయని చెప్తారు. సో వీళ్ళు వెళ్ళి ప్రదక్షిణ చేసి ప్రశాంతంగా ఉంటారు, కానీ పరిష్కారం దొరకదు అక్కడ. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి. సో అందుకని జాతకంలో వాళ్ళ ప్రాబ్లం ఏదైతే ఉందో నెంబర్స్ కాంబినేషన్స్, న్యూమరాలజీ కరెక్షన్స్ అవుతే ఈ స్పెల్లింగ్స్ రాయండి. ఇప్పుడు జాతకంలో పరిహారం చేయడానికి అవకాశం ఉంటుంది అన్న, కానీ న్యూమరాలజీలో అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, ఇక్కడ పేరెంట్స్ ఇద్దరు వాళ్ళిద్దరు పేరుని ఒక పాజిటివ్ నెంబర్లో పెట్టేసి ఈ రెండు పేర్లు కోర్సుగా రాయండి మీరు అంటే వీళ్ళు మొదలు నుంచి రాయడం మొదలు పెడితే సెట్ అయిపోతారు.
అరే.
అక్కడ వాళ్ళు గొడవే ఉండదు, క్లోజ్ అయిపోతుంది మొత్తం.
ఓ.
అసలు గొడవ పడ్డా అనే విషయం మర్చిపోయి మళ్ళీ ఇద్దరు క్లోజ్గా చక్కగా సరదాగా నవ్వుతూ మాట్లాడతారు. దీనికి పరిహారం ఏంటంటే ఆ నెంబర్స్ కాంబినేషన్లో రాయడం ఈ పేరుని. సో వాళ్ళిద్దరు date of birth combinations anti combinations ఉంటాయి, దాని పాజిటివ్ కాంబినేషన్స్, వాళ్ళిద్దరు పేర్లు ఉన్న యాంటీ కాంబినేషన్స్ని పాజిటివ్గా చేయడం. సో అందుకని న్యూమరాలజీని మేము మిక్స్ చేసాం ఆస్ట్రాలజీలో.
రైట్. అయితే పూజలు చేస్తే వర్తించనివి నేమ్ రాస్తే ఎలా వర్తిస్తుందండి? ఎలా దానికి ఎట్లా?
అది పెద్ద విషయం ఏంటంటే మాకు వాళ్ళకి అర్థం కాని విషయం. నిజంగా మేము ఒకప్పుడు ఆస్ట్రాలజీ మా ఇంట్లో మొత్తం 50 మంది జ్యోతిష్యులు అందరూ. సో అందరూ జాతకాల్ని పొద్దున్న లేస్తే ఆ జాతకం చూడడానికి ఒక నియమం ఉంటుంది మాకు. భోజనం చేయకుండా ఉపాసన, జపం, అనుష్ఠానం ఉంటేనే ఆ జాతకం తీసి చూసి వాళ్ళ కరెక్ట్ పరిహారం ఇవ్వగలరు అని ప్రిడిక్షన్ ఇవ్వగలం మనం అని చెప్పి ఒక ఉద్దేశం అందరికీను. సో ఇంట్లో ఇవాళకి అదే పరిస్థితి. ఎవరైనా మా దగ్గరికి చూపించుకోవాలనుకుంటే ముందు మీరు వాట్సాప్లో మీ టైము, డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి, మీ జాతక కుండలి పెట్టేయండి అని చెప్పి దాన్ని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అనుష్ఠానం చేయగానే ఫస్ట్ పేపర్లు తీసి వాళ్ళ jatakalu చూడాలి. అప్పుడే మనకి కరెక్ట్ ప్రిడిక్షన్ దొరుకుతుంది. లేకపోతే ఏమవుతుందంటే మన జాతకంలో ఉన్న ఇబ్బంది వాళ్ళ jatakalu ఎప్పుడు పడితే అప్పుడు కంప్యూటర్లో ఓపెన్ చేసి చూసేసి చెప్పేస్తూ ఉంటే ఈ రెండు యాంటీ కాంబినేషన్స్లో ఒకవేళ ఉంటే ఇప్పుడు వీళ్ళకి పడింది జ్యోతిషుడు పడింది టైంలో వాళ్ళ టైం చూసారనుకోండి, సో ఈయన ఇచ్చిన ప్రిడిక్షన్ రాంగ్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది అంటారు జ్యోతిషం ఆయన దగ్గరికి వెళ్ళామండి, ఈయన దగ్గరికి వెళ్ళామండి, ఆయన ఫలితం రాలేదంటారు.
అవును అంటారు.
ఫలితం రాకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు చెప్పింది కరెక్టే, కానీ టైమింగ్స్ రాంగ్. చెప్పే విధానంలో చెప్పే ఆయన వీళ్ళు తీసుకున్న టైంలో వీళ్ళకి వాళ్ళకి పర్ఫెక్ట్ టైం సెట్ అవ్వలేదు, దానివల్ల ఆ ప్రిడిక్షన్ పనిచేయలేదు అక్కడ.
రైట్. పని చేయాలి.
ఓ, అది కూడా ఉంటుంది.
అది కూడా ఉంటుంది.
ఓ.
సో అందువల్ల ఇంతమంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తూనే ఉంటారు, వీళ్ళు తిరుగుతుంటారు. మేము ఆ జ్యోతిష్యం, ఈ జ్యోతిష్యం, ఈ జ్యోతిష్యం అని. అంటే వీళ్ళకి ఇంకా వీళ్ళ జాతకంలో వీళ్ళు తిరిగే టైం ఉంది ఇంకా. సో వీళ్ళు తిరుగుతూ ఉంటారు, కరెక్ట్ ప్రిడిక్షన్ రాదు. సో న్యూమరాలజీలో ప్రిడిక్షన్ వెంటనే వచ్చేస్తుంది. నెంబర్ సెట్ చేసి పెట్టేసి కాంబినేషన్ రాయమని చెప్తే వెంటనే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి వాళ్ళు మళ్ళీ బయటపడతారు.
వావ్.
ఈ విషయం మేము గత 20 ఏళ్ళ నుంచి ఈ న్యూమరాలజీలో ఫాలో నెంబర్స్ పనిచేస్తాయా అనేది రీసెర్చ్ అనమాట. ప్రతి ఒక్క పేపర్ పొద్దున్నే రాగానే ఒక పేపర్లో ఇలా చనిపోయారు యాక్సిడెంట్ వల్ల అంటే వాళ్ళ పేరు, వీళ్ళ పేరు, ఏ ప్రాబ్లం ఉంది, యమగండం ఉందా, సో ఆ రోజు తిథి బాగాలేదా, డేట్ బాగాలేదా, చెక్ చేసి చూసి సో ఎందుకు జరిగింది ఈ సిచ్యువేషన్ రీసెర్చ్ చేసాం.
చూస్తారా? ఓ, రీసెర్చ్ చేస్తున్నారు. ఓకే.
సో ఈ రీసెర్చ్ చేసి ఆ నెంబర్స్ వాళ్ళ పేర్లో ఏ నెంబర్ ఉంది, ఎందుకు చనిపోవాల్సి వచ్చింది వాళ్ళు, ఈ పర్టికులర్ టైంలో ఎందుకు చనిపోయారు వీళ్ళు, ఇది ప్రతిదీ రీసెర్చ్ చేసాం కనుక ఈ న్యూమరాలజీ పనిచేస్తుంది, అక్షరాలు పనిచేస్తున్నాయి మన మీద. అక్షరాలు కూడా సంఖ్యలే మనకి, ఆ సంఖ్యల వల్లే మనకి పనిచేస్తుంది.
యా.
ఒక్కొక్క సంఖ్య మనకు పడదు. సో మన జాతకంలో ఏవైతే గ్రహకుండల్లో కుజుడు పడకపోవచ్చు, శని భగవాన్ పడకపోవచ్చు, చంద్రుడు కొంతమంది పడకపోవచ్చు, గురువు మంచి స్థానంలో ఉండకపోవచ్చు, గురుబలం లేని జాతకం అని చెప్తారు కొంతమందికి.
అవును అవును.
సో గురుబలం లేని జాతకం అంటే ఇంక వాళ్ళకి లైఫ్లో వాళ్ళకి బలం లేనట్టేనా? కాదు కదా.
కాదా?
సో మన పేరులో నెంబర్ బాగుంటే ఆ గురుబలాన్ని తెచ్చుకోవడానికి ఎలాగో అవకాశం దొరుకుతుంది అలా. సో ఇది పరిహారాలు. ఏ విషయమైనా జాతకంలో మనం చెప్పే విషయాలు ఏంటంటే వాళ్ళు ఏ చేయగలుగుతారో అది చెప్పగలుగుతాం.
కానీ మైండ్స్లో ఫిక్స్ అయి ఉందండి, మీరు మీ దగ్గరికి ఇప్పుడు ఆస్ట్రాలజీనే చూపించుకోవాలని వస్తే మీరు ఏదో జపం చెప్తారనో లేకపోతే ఏదైనా హోమం చెప్తారేమో, జెమ్ స్టోన్ చెప్తారేమో అని ఫిక్స్ అయ్యి వస్తారు.
అవును అవును.
వాళ్ళని ఎలా కన్విన్స్ చేస్తారు?
ఏం కన్విన్స్ చేయనమ్మా, వాళ్ళకున్న పరిస్థితి ఏది ఉందో అదే ఇస్తాం, అది ఖచ్చితంగా.
అదే ఇస్తారు.
ఇప్పుడు మీరు ఫస్ట్ వాళ్ళు అడిగేది అంటే మీ చేత్తో మీ కాళ్ళతో మీరు చేయగల పనులు ఏమి చేయగలుగుతారు. నేను గుడికి వెళ్ళగలను మేడం, మీరు చెప్పిన ప్రకారం నేను గుడికి వెళ్తాను, ప్రదక్షిణాలు చేయగలను, అభిషేకం చేయించుకోగలను, ప్రసాదం తినగలను, కానీ వెళ్ళే విధానం బట్టి మారుతుంది.
మారుతూ Right
సో జ్యోతిషం అంతే, వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి వాళ్ళకి కావాల్సిన దాన్ని బట్టి ఆ పరిహారం అవ్వాలి, పరిష్కారం దొరకాలి వాళ్ళకి.
right right.
ఇది మన నినాదం నాన్న.
Beautiful beautiful. చాలా ప్రాక్టికల్ గా అర్థమయ్యేటట్టు చెప్పారు.
అవును.
Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.